ముఖ్యంగా మనము ఈరోజు చర్చించుకోబోయేది అసలు సీఎం మాట్లాడుతున్న మాటల్లో ఏ విధంగా ఉన్నాయి, అసలు ప్రజలకు ఎటువంటి వాగ్దానాలు చేస్తున్నారు, ఎందుకు ఇలా మళ్ళీ ఈ విధంగా మాట్లాడుతున్నారు అనేది మనం చూసుకుందామంటే, ఇది తప్పుడు వాగ్దానాలు ఇస్తూ తప్పుడు నిర్ణయాల చేత ప్రజలకు ఇబ్బందికరమైన విధంగానైతే ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి మాటలు అయితే ఉన్నాయండి. మొన్న ఢిల్లీలో నేనే రాజును నేనే మంత్రిని, తెలంగాణకు అంతా నేనే అంటాడు. తెలంగాణకు వచ్చి నేను అలా అన్నదేంటిది, అది కాదు నీ అన్నదని మళ్ళీ మాట మార్చుకొని మరి ఒక విధంగా మేము పాలకులం కాదు సేవకులం మాత్రమే అని మళ్ళా అంటాడు. అయితే ఈ విధంగా మాట్లాడుతూనే మాదిగ సోదరులు చెప్పులు కుట్టుకొని బ్రతకాలనా, గొల్లోళ్ళు గొర్రెలు కాసుకొని బ్రతకాలనా, ముత్రాసి వాళ్ళు చేపలు పట్టుకొని బ్రతకాలనా, అలాగే ఇంకా తక్కువ ఇంకా కొంత విధంగా వీళ్ళు పందులు చదువుకోవాలనా, ఆ విధంగా మాట్లాడుతూ వీళ్ళు గత గవర్నమెంట్ను నిందిస్తూ వాళ్ళు నాయకులు కావడానికే తరతరాలుగా నాయకులు కావడానికే వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ వీళ్లకు ఎటువంటి పదవులు రాకుండా వీళ్లకు చదువక్కర్లేదంటూ మరో రకంగా వీళ్ళు ఇదే వాళ్లకు సంబంధించిన వృత్తులు ఏవైతే ఉంటాయో అదే విధంగా వాళ్ళ బతుకు ఉండాలనా అంటూ, నేను నా హయాంలో అలాంటిది ఉండదు, వాళ్ళు చదువుకోవాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, లాయర్లు కావాలి అని అంటూ గిరిజనులకు భూములు ఇస్తామని అప్పుడు ఆ గవర్నమెంట్ ఇయ్యలేదు. మేము ఇప్పుడు ఇద్దామన్నా ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో అప్పుడు అది అమలైంది, కానీ ఇప్పుడు ఇప్పట్లో అమలు కావట్లేదు. ఈ భూములు ఇచ్చే పరిస్థితుల్లో మేము లేము, ఈ సంక్షేమ పథకాలను మర్చిపోండి అని నిన్న మాట్లాడడం అంటూ జరుగుతుంది. ఇక్కడ మరి ఈ ప్రజలను ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడుతూ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు? మరి ఈ పథకాల గురించి నమ్మించి మోసం చేసే విధంగా ఈ మాటలైతే ఉన్నాయనేది మనకు అనిపిస్తున్నదండి. మొన్న మున్సిపాలిటీ ఎలక్షన్లకు ముందు పేపర్లలో వాళ్ళ వీళ్ళ చేత లీకులు ఇస్తూ పెన్షన్లను పెంచుతాము, కొత్త పెన్షన్లను ఇస్తాము, త్వరలోనే మేము బడ్జెట్లో ప్రవేశపెడతాము, దానికి సంబంధించిన ఆదాయాలు మేము సృష్టిస్తాము, అన్ని రకాల మేము పెన్షన్లను ఇస్తాము, కొత్త పెన్షన్లు మంజూరు చేస్తాము, ఇస్తున్న పెన్షన్లను ఇచ్చిన మాటకు హామీలను మేము నెరవేరుస్తాం, ప్రతి ఒక్క హామీని మేము నెరవేరుస్తామని ఆ ముందేమో ఆ విధంగా చెప్తారు. తర్వాత మున్సిపాలిటీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మేము అనుకున్నంత మందం కంటే రాలేదు, మీరు ప్రజలను నమ్మాము, కానీ మాకు మంచిగానే వచ్చినాయి, 80% వరకు వచ్చింది, నేను ఇంకో 90% వస్తే బాగుండు అనుకున్నాను. అయితే మిమ్మల్ని నమ్మి ఓటేశారా, మీ సంక్షేమ పథకాలను చూసి ఓటేశారా? ఇది ఏం ప్రజలకు ఎటువంటి విధంగా అనుకుంటారనేది ఇక్కడ మనము గ్రహించుకోవాలి. నేను ఇప్పుడు మీకు చేతన కాకుంటే ఇక్కడ తెలంగాణ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది సృష్టించడానికి మీరే తయారయ్యలు అనేది అనిపిస్తున్నదా లేదా? ఇక్కడ ఏదైనా ఉంటే ఇప్పుడు అక్కడ కింద పెట్టే నేను పీకి ముళ్ళగట్టి అందించలేనన్నప్పుడు మీరు ఎందుకు సార్ మరి తెలంగాణ ప్రజలకు మీరు సీఎంగా ఉండవలసిన అవసరం ఏమున్నది? మీకు సాధ్యం కానప్పుడు వేరే ఇంకా దిగిపోండి, ఇంకెవరైనా వచ్చి ఇంకేదైనా విధంగా చేస్తారు కదా. ఇంకా వాళ్ళకి ఆలోచనలు ఏదో ఇంకా ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఆలోచనలు ఒక్కొక్క వ్యక్తికి ఉంటాయి కదా. నేనే 10 ఏళ్ళు ఉంటా అంటాడు, లేదు ఇది ఏవో ఇది స్థానం ఎప్పటికీ నాదే ఉంటుందా అంటాడు, ఇవాళ ఇదొక ప్రక్రియ అంటాడు, లేదు లేదు 10 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా కొనసాగుతా అంటాడు, ఇది ప్రక్రియ నేనే ఎప్పటికెందుకుంటా, మరి ఒక్కరికి అవకాశం మళ్ళీ వస్తుంది అని అంట. ఇది ఎంత విధంగా అంటే మనుషులను బోల్తా కొట్టి పడేసే విధంగా ఇక్కడ ఉన్నది. అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇబ్బందికరంగా గురి చేస్తున్నట్టే అనిపిస్తున్నది. ఇక్కడ చూసుకుంటే తెలంగాణ ప్రజలకు ఎన్నో రోజుల నుంచి వెళ్ళి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి ఈ సంక్షేమ పథకాలు సరిగ్గా అమలు చేయడం పోవడమే కాక వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడమే కాక తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్న కాంగ్రెస్ సర్కార్ అని మనం చెప్పుకోవచ్చును. ఇలాంటి సమయంలో ఇలాంటి ఒక తప్పుడు నిర్ణయాలు ఇస్తూ ఒక విధంగా చూసుకుంటే మున్సిపాలిటీ ఎలక్షన్లకు ముందు, మున్సిపాలిటీ ఎలక్షన్ల తర్వాత చూసుకుంటే ఇక్కడ రాంగ్ ఇన్ఫర్మేషను మనకు ఇచ్చినట్టుగానే కనబడుతుంది. ఓకే, ఈ సంక్షేమ పథకాలు మీరు నమ్మకండి. దాని మీద ఈ అసెంబ్లీలో చర్చ జరిగిన తర్వాత దాని మీద జీవో ఇచ్చిన తర్వాతనే ఇక్కడ సంక్షేమ పథకాలు ఈ పెన్షన్ల విషయం ఏదైతే ఉంటుందో ఆ పెన్షన్ల పెంపు కానీ కొత్త పెన్షన్ల విషయంలో కానీ అసెంబ్లీలో జీవో విడుదల చేసి ఆ తర్వాతనే ప్రవేశపెట్టినట్టు అనేది గుర్తుంచుకోండి. ఏదైనా కానీ ఇక్కడ నమ్మడం అంటూ జరగకూడదు. అది నేను గతంలోనే చాలాసార్లు చెప్పాను. వీళ్ళు కేవలము మాయగాళ్ళు, మాయ చేసి ప్రజల చేత ఓట్లు వేయించుకొని నిలదొక్కుకోవడానికి మాత్రమే చూస్తున్నారు. కానీ ప్రజలకిచ్చే సంక్షేమ పథకాల పైన ఎటువంటి దృష్టి పెట్టే పరిస్థితుల్లో వీళ్ళు లేరు అనేది ఇక్కడ వాస్తవం. ఓకే.